ఎవరిని అవకాశం అడగవా డైరెక్టర్‌లని?
ఆ! కొంతమంది నెత్తి మీద కూర్చొని అడుగుతా. నందిని రెడ్డిని గాని, ప్రవీణ్ సత్తారుని గాని, ఇంకా ఉన్నారు పవన్ సాదినేని.
హ్మ్. హ్మ్.
వీళ్ళందరినీ నెత్తి మీద కూర్చుంటా.
హ్మ్.
బా రోల్.
హ్మ్.
ఆ! ఆ! ఓకే. ఈ రోల్ మనకి సెట్ అయితుంది.
అడగకపోయినా కూడా ఇండస్ట్రీలోని రోల్స్ ఇవ్వరని చెప్పి నేను విన్నా.
హ్మ్.
అడగకపోయినా కూడా అంటే వాళ్ళ వెనక తిరిగి వాళ్ళతోని మా ట్రావెల్ చేసి రోల్స్ రోల్స్ అని అంటేనే తప్ప లేకపోతే రోల్స్ ఇవ్వరని చెప్పి నేను విన్నా.
అంటే ఆహ్, అది ఎంతవరకు నిజమో కాదో నాకు తెలీదు గానీ, ఫ్రాంక్లీ స్పీకింగ్ <clears throat> ఇప్పుడు నా డైలీ లైఫ్‌లో నేనున్నా. నేను ఒక స్క్రిప్ట్ ఇది ప్లాన్ చేసుకుంటున్నా, అది ఇది చేసుకుంటున్నా.
హ్మ్.
నాకు రెండు నెలల క్రితం కలిసినోళ్ళు నాకు గుర్తురారు.
హ్మ్. రారు.
కదా!
హ్మ్.
వాళ్ళే ఈ రోల్‌కి పర్ఫెక్ట్ సూట్ అవ్వచ్చు.
హ్మ్.
కాపోతే డైలీ ఈ పనుల్లో పడి మనం మర్చిపోతాం.
స్ట్రైక్. హ్మ్.
అందుకని మేబీ అలా అంటారేమో అని నా feeling. That's positive way of thinking at looking at it actually.
హ్మ్.
అలాగే భజన చేస్తేనే రోల్స్ ఇస్తాము అనేవాళ్ళు ఆహ్, వాళ్ళ పద్ధతి ఏంటో నాకు తెలీదు.
హ్మ్.
నేనైతే ఇలాగా అనుకుంటా.
హ్మ్.
ఎందుకంటే మనకి we meet so many people, we don't remember.
హ్మ్. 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 అందుకే తిరిగితే మనం అలా ఆ! తిరుగు వస్తున్నాడు కదా! దీనికేమో
అర్రే! మొన్న ఆ! మొన్నే తనతో కలిసింది.
కలిసాడురా.
తను ఈ రోల్‌కి సూట్ అవుతది అని టప్పని తగలొచ్చు.
హ్మ్. హ్మ్. అవును.
అదే రెండు నెలల ముందైతే గుర్తురాదు కదా!
అవును.
యాహ్!
అవును.
యాస్ అది నేను అలా నేను అనుకుంటున్నాను.
హ్మ్.
I may be right or wrong.
కాదు సింగర్‌గా మధ్యలోనే చాలా గ్యాప్ తీసుకోవడానికి రీజన్స్ ఏంటి?
హ్మ్. ఎవరు అవకాశాలు ఇవ్వలేదు. అంతే.
లైక్ నువ్వు నీకు నువ్వే ప్రొడ్యూసర్ చేసుకొని చేస్తావు కదా!
ఎందుకు?
చేసేదానివి కదా! లేదా ఇప్పుడు చేసుకోలేదా? ఎప్పుడు?
నేనెప్పుడు ప్రొడ్యూస్ చేయలే. నాకు I mean ఆహ్, యాక్టింగ్‌లో ఇది ఇది పడిపోయాను. ఆ తర్వాత నాకు షోలు నాకు జరుగుతున్నాయి.
హ్మ్. హ్మ్. కానీ ఇండస్ట్రీకి చాలా గ్యాప్ వచ్చింది కదా మధ్యలో నీకు ఇండస్ట్రీకి, జనాలకి.
జనాలకి ఎప్పుడు గ్యాప్ రాలా.
హ్మ్.
ఇండస్ట్రీకి ఎప్పుడు గ్యాప్ వచ్చింది?
మరి అదే సింగింగ్‌కి.
సింగింగ్‌లకి అసలు నేను పాడతానని చాలా మందికి తెలీదు. ఆ సర్ప్రైజ్ ఫ్యాక్టర్‌తోనే నా షోలన్నీ నడుస్తాయి.
యాక్చువల్ కమెడియన్ అని బాగా పరిచయం అందరికి.
ఆ!
కమెడియన్ పరిచయం.
అలా నోటైపోయాను నేను.
కానీ నువ్వు అవుదాం అనుకున్న సింగర్ కదా!
ఆ!
ఆ! మరి?
బట్ అదే నేను పాడతానని తెలీదు కాబట్టి ఆ జనానికి ఆ సర్ప్రైజ్ ఫ్యాక్టర్‌తో చాలా ఈవెంట్స్ గట్టిగా సక్సెస్ అవుతా ఉంటాయి.
ఆ! ఆ! అవును. కానీ బేసిక్‌గా కన్‌ఫ్యూజన్ స్టేట్‌లోనే ఉంటావా? లేకపోతే ఏంటి? లైక్ ఆహ్, అంటే ఏదొచ్చినా చేసేద్దాం అని అనుకుని ఉంటావా? లేకపోతే ఒకటి దాని మీద కూర్చుంటావా? అంటే యా కం ఇలా నాకు యాక్టింగా వెళ్ళిపోతా.
సీ <clears throat> యాక్టింగ్ అంటావా అంత ఎక్కువ చేయలేదు.
సింగింగా చేసేద్దాం. ఆ! ఇదా? హ్మ్.
Frankly speaking.
కానీ నువ్వు చేసినవి గుర్తింపొచ్చాయి.
చేసినయి వచ్చినియి. అది ఫ్రెండ్ క్యారెక్టర్ చేయాలంటే ఆ డైలాగ్‌ని ఓన్ చేసుకొని ఏదో నోటి దూల ప్రకారం ఇది బా డైలింగ్ ఈ డైలాగ్ బావుంది.
హ్మ్.
ఓకే. ఆహ్, ఇది పేలట్లేదు.
హ్మ్.
ఇలా ఇలా అందాం.
హ్మ్.
అట్లాగా అయిపోయినాయి.
హ్మ్.
ఇప్పుడు నాకు సీరియస్ క్యారెక్టర్స్ ఎక్కువ రాలా.
హ్మ్.
చాలా తక్కువ వచ్చిన 'టైగర్‌లో' ఒకటి, ఇంకో దాంట్లో ఒకటి అది. ఏడ్చే సీన్‌లు వచ్చినాయి. దాని దాంట్లో చుక్కలు కనిపించినాయి నాకు. కొంచెం కష్టపడ్డాను.
హ్మ్.
అదర్ దెన్ that అంత యాక్టింగ్‌లో I mean I didn't have to put much effort in that.
హ్మ్.
ఎందుకంటే యాహ్! హ్మ్. మనకు రియల్ లైఫ్‌లో కూడా అంత యాక్టింగ్ ఏమి రాదు. వచ్చుంటే బాగుపడేవాళ్ళం.
హ్మ్.
సో, రియల్ లైఫ్‌లో అంత పెద్ద ఇబ్బంది అనిపించలేదు.
ఓకే.
ఆ! శుభ్రంగా హీరో ఎలాగో ఫ్రెండ్ అయిపోతాడు. హీరోయిన్ ఫ్రెండ్ అయిపోద్ది. శుభ్రంగా అందరం చిల్ అవుతూ నిజంగా నిజంగా ఫ్రెండ్‌తో ఎలా మాట్లాడతానో అలాగే మాట్లాడేసుకుంటా. అయిపోతది.
ఎప్పుడు ఎమోషనల్ అవ్వలేదా?
ఆ!
ఎప్పుడు ఎమోషనల్ అవ్వలేదా?
ఎమోషనల్ సీన్స్ ఎక్కడ అంటే ఒకటో రెండో.
ఏడవలేదా? అహా! నువ్వు రియల్ లైఫ్‌లో ఎప్పుడు ఏడవలేదా?
ఆ! రియల్ లైఫ్‌లో యాహ్!
ఎందుకు? సిట్యుయేషన్స్?
ఉంటాయి. చాలా సిట్యుయేషన్స్ ఉంటాయి.
అది గు అదే ఏం సిట్యుయేషన్స్?
ఉంటాయి డార్లింగ్.
నీ పర్సనలా?
బొచ్చెడుంటాయి.
హ్మ్.
బొచ్చెడుంటాయి.
హ్మ్.
ఎందుకుండవు?
రోజు ఏడుస్తావా ఎప్పుడైనా?
రోజు ఏం ఏడవను.
హ్మ్.
Not daily.
ఆ టైప్ ఆఫ్ పర్సన్ కాదు.
నో. ఆ! ఏమో మేబీ సినిమా ఏమన్నా సీన్ మంచి ఎమోషనల్ సీన్ వచ్చిందంటే అది కనెక్ట్ అయిందా, మంచి పాటొచ్చి అందులో ఎమోషనల్ సీన్ వచ్చి కనెక్ట్ అయినా కారుతది. అంతే.
కాదు. కాదు.
ఆ! <chuckles>
నేను మీ ఇంటర్వ్యూస్ అది ఇందాక చూసానని చెప్పాను కదా!
హ్మ్.
ఒక షోలో ఇప్పటివరకు నేను రిలేషన్‌షిప్స్‌లో లేను అని చెప్పావు అన్నాను.
హ్మ్.
ఇంకొక ఇంకొక షోలో లైక్ పాస్ట్ ఒక స్టోరీ ఉంది అని అని చెప్పావు.
హ్మ్.
అంటే ఏది నిజం?
పాస్ట్ ఒక స్టోరీ అంటే?
అంటే ప నాకు ఫస్ట్ ఒక షోలోనే నాకసలు పాస్టే లేదు.
ఆ!
నాకసలు లవ్వే లేదు. నేనసలు ఎవరు లవ్ చేయలేదు అన్నా. అంటే నేను అదే అంటున్నా.
ఆ!
ఇందాకంటే ఓపెన్ అవుతావా? ఇంత ఇంత పెట్టుకుంటావా? లేకపోతే ఇలా మాట్లాడాలని అనుకోని మాట్లాడతావా?
ఆ! ఆ టైంలో గుర్తు రావాలి.
అంటే ఒక ఇంట్ <chuckles>
నిజంగా ఫ్రాంక్‌గా చెప్తున్నా. ఇప్పుడు నువ్వు అంటుంటే గుర్తొచ్చింది. ఆ! ఉంటాయి.
హ్మ్.
There will be flings.
ఫ్లింగ్సా? అంటే?
అంటే రిలేషన్‌షిప్స్ ఉంటాయి.
ఆ!
లేకుండా ఎవడు ఉండడు.
ఫ్లింగ్ ఫ్లింగ్ వేరు.
ఒకానొక టైంలో ఉంటాయి.
<laughs> అంటే ఏ ఏముంటాయి?
మామూలుగా you get connected.
హ్మ్.
అయి కొన్ని వర్కౌట్ అవుతాయి. కొన్ని వర్కౌట్ అవ్వవు.
హ్మ్.
కొన్ని స్టార్టింగ్ స్టేజ్‌లోనే ఫట్టుమంటాయి.
ఫట్ ఎందుకు వర్కౌట్ అవ్వవు?
అంటే నీకు నచ్చితే అవతలోళ్ళకి నచ్చాలని లేదు కదా రూలు.
హ్మ్. అంటే కలిసిన తర్వాత కూడా మంచిగున్న తర్వాత కూడా విడిపోతారు కదా!
ఆ! అది డిస్టర్బెన్సెస్ వల్ల డెఫినిట్‌గా విడిపోతారు.
హ్మ్.
సీ ఏ రిలేషన్‌షిప్ అన్నా <clears throat> ఒకళ్ళకి లవ్ ఎక్కువ ఉంటది డార్లింగ్.
హ్మ్.
ఏ రిలేషన్‌షిప్ అన్నా తీసుకో. మదర్ అండ్ ఫాదర్ తీసుకో, బామ్మ, తాత అన్న తీసుకో.
హ్మ్. హ్మ్.
ఒకళ్ళకి లవ్ ఎక్కువ ఉంటది.
హ్మ్. అవును.
ఓకే.
హ్మ్.
ఆహ్, అండ్ ఒకళ్ళు తగ్గుతారు.
హ్మ్. హ్మ్.
లవ్ ఎక్కువ ఉన్నోళ్ళు తగ్గుతారు.
హ్మ్. హ్మ్.
అట్లాంటిది లేకపోతే ఏ రిలేషన్‌షిప్ అనేది ఇది ఉండదు.
హ్మ్. హ్మ్.
అడ్జస్టబిలిటీ లేకుండా ఉండదు.
హ్మ్. హ్మ్.
సో, ఆహ్, అలాంటివి జరగనప్పుడు బ్రేకప్స్ అయితాయి.
ఓకే. నాకు తెలీక.
నీకెందుకు తెలీదా? చిలిపి, నాటి.
ఏ నిజం నా నా నాకు
ఆ! యాహ్! నీ కౌంట్ ఎంత రిలేషన్‌షిప్ కౌంట్?
ఒక వన్.
ఛీ!
<laughs>
ఈ మాట వినగానే ఇప్పుడు మైక్ అలా తోసి జోబులో చేతులు పెట్టుకుని అలా నడుచుకెళ్ళిపోవాలి నేను. అని నిజం చెప్పు, సిగ్గుపడకు, చెప్పు, మొఖమాట పడకు.
లేదు, ఒకటే రిలేషన్షిప్. ఒకటే రిలేషన్షిప్ నాకు. నీకెన్ని చెప్పు?
ఒకటేనా?
ఆ, నీకెన్ని చెప్పు?
నమ్మేసా. మాకు నమ్మకం లేదు దొరా.
నువ్వు చెప్పు నీకెన్ని?
ఆ, నాకు నిజంగా నమ్మకం లేదు దొరా.
సరే, నీకెన్ని రిలేషన్షిప్స్ ఉంటాయి?
ఆ?
ఆ!
నాకా యా టూ త్రీ ఉంది.
రిలేషన్షిప్స్ ఫ్లింగ్స్?
నీకెన్ని చెప్పు. ఫస్ట్ అలాగే నడుస్తుంది కదా, నేను ఫస్ట్ అడుగుతున్నా, నువ్వు ఒకటి చెప్తున్నావు, నన్ను అడుగుతున్నావు. ఇప్పుడు చెప్పు ఫ్లింగ్స్ అని. ఏ వెంటనే మళ్ళీ బొగ్గ హే ఎర్రగైపోయాడు, మళ్ళీ
అయింది, రెడ్గా అవుతుందా?
మళ్ళీ ఎర్రగైపోయాడు.
ఆ, చెప్పు.
దానికి క్లోజ్అప్ జూమ్ తీసుకో.
అంటే అంత అంత ప్యూర్గా నవ్వుతున్నాను కాబట్టి.
అందుకే అంటున్నాను మళ్ళీ ఎర్రగైపోయాడు.
ఆ!
చెప్పు ఎన్ని ఫ్లింగ్స్?
ఏ లేవు నాకు అసలు. సాయిరామ్ సాయిరామ్. ఎందుకు ఆ ఆ చూపు ఏంటి? ఆ ఎక్స్ప్రెషన్ ఏంటి?
అంటే కిరణ్ బేడి వేషంలో ఉన్నాను కదా, సో ఖైదీని చూసినట్టు చూడాలంట అందుకని.
కానీ నువ్వు నువ్వు పోలీస్ యూనిఫామ్లో ఉన్నావు, పోలీస్ యాటిట్యూడ్ చూపిస్తున్నావా?
అదిరా
ఆ? ఆ? చెప్పు. చెప్పు.
చెప్పు ఎన్ని ఫ్లింగ్స్ చెప్పు.
You- యూనిఫామ్ ఉందని.
ఆ పోరెవరు చెప్పు.
ఎవరు?
అదే నిన్న కనిపించినావు కదా పోరితో.
అదే నువ్వేగా పంపించావు, నీ ఫ్రెండ్ అని చెప్పి పరిచయం చేసావు.
ఎవరా పోరి? లేదే.
ఏ ఊరుకో. ఒక్కగానే ఒక కూతురు కదా నువ్వు ఫ్యామిలీకి?
ఎస్, ఓన్లీ చైల్డ్, సింహం సింగిల్. యా
అయితే ఇక్కడ ఎవరెవరు ఉంటున్నారు హైదరాబాద్లో?
సోలోగానే ఉంటున్నా.
ఫ్యామిలీ.